అందరికీ నమస్కారం. వారం వారం 1116 క్విజ్ కార్యక్రమానికి స్వాగతం. అన్యాక్రాంతమవుతున్నటువంటి హిందూ దేవాలయ భూముల గురించి అవగాహన పెంచుకుంటూనే వారం వారం 1116 గెలుచుకునే అవకాశాన్ని మనుగుడి సంస్థ హిందూ బంధువులందరికీ అందించడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశ్యం దేవాలయాల నిర్వహణలో ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని, అలాగే దేవాలయ భూముల మరియు ఆస్తుల సంరక్షణలో ప్రభుత్వ అసమర్థతను హిందూ సమాజం ముందుంచే ప్రయత్నంలో భాగంగా ఈ వారం వారం 1116 క్విజ్ కార్యక్రమాన్ని మనగుడి సంస్థ నుంచి నిర్వహిస్తున్నాము. ప్రతి వారం హిందూ బంధువులందరికీ చేస్తున్నటువంటి విజ్ఞప్తి, ఏదైతే అన్యాక్రాంతం అవుతున్నటువంటి హిందూ దేవాలయ భూములు ఉన్నాయో ఆ సమాచారాన్ని ఎక్కువ మంది సోదర హిందువులతో షేర్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. తద్వారా హిందూ దేవాలయాలకు సంబంధించి ఒక హిందూ సమాజంలో ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పు రావాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నాము. ఎప్పట్లాగానే గత వారం ఎవరైతే సరైన సమాధానం ఇచ్చారో ఆ సమాధానం ఇచ్చినటువంటి వారిలో ఒకరిని విజేతగా ఎంపిక చేసి, అలాగే ఈ వారం ప్రశ్నని చూసి ఈ కార్యక్రమాన్ని ముగిద్దాము. అయితే ఈ క్విజ్ కార్యక్రమంలో ఎలా పాల్గొనాలి అంటే మీకు కింద డిస్క్రిప్షన్లో క్విజ్ లింక్ ఉంటుంది. సో ఆ క్విజ్ లింక్ కొట్టడం ద్వారా మీరు ఈ క్విజ్లో పాల్గొనొచ్చు. అలాగే ఈ క్విజ్లో ఎలా పాల్గొనాలి అనే సంబంధించి వీడియో కూడా ఉంది. మీరు ఆ వీడియో చూసినట్లయితే క్విజ్లో ఎలా పార్టిసిపేట్ చేయాలి, ఎలా సమాధానం చెప్పాలి అని చెప్పేసి చిన్న వీడియో కూడా ఉంటుంది. సో ఆ వీడియో చూడటం ద్వారా మీరు ఈ క్విజ్లో కూడా పాల్గొనొచ్చు. సో ముందుగా గత వారం ప్రశ్నను చూద్దాము. సో గత వారం ప్రశ్న, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీ సత్యసాయి జిల్లా చిలమత్తూరు మండలం చిలమత్తూరు గ్రామంలో సర్వే నంబర్ 335-6 ప్రకారం 1960లో 3.46 ఎకరాలు ఉన్న శ్రీ నరసింహస్వామి దేవస్థానానికి ప్రస్తుతం ఆ దేవస్థానం పేరిట ఎన్ని ఎకరాలు ఉన్నాయి అనేది ప్రశ్న. సో సర్వే నంబర్ 335-6. సో మీరు కిందకు వచ్చినట్లయితే కనుక వరుసగా సర్వే నంబర్లు కనిపిస్తూ ఉంటాయి. 282-2. సో ఎప్పుడు చెప్తున్నాను, ఈ ప్రతి సర్వే నెంబరు కూడా ఇక్కడ కనిపిస్తున్నటువంటి ప్రతి సర్వే నెంబరు కూడా ఆ గ్రామంలో సమస్యలో ఉన్నటువంటి సర్వే నెంబరే. కేవలం ఈ 335-6 మాత్రమే కాదు, మీకు ఇక్కడ కనిపిస్తున్న ఆప్షన్స్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క సర్వే నెంబరు కూడా ఆ గ్రామంలో సమస్యలో ఉన్నటువంటి సర్వే నెంబరే. సరే, ఇక్కడ ప్రశ్నలో చూసినట్లయితే 1960 కాలం నాడు 335-6 సర్వే నెంబర్లో 3.4 ఎకరాలు 46 ఎకరాల భూమి ఉంది శ్రీ నరసింహస్వామి నౌకరీ నిమిత్తం.
సో ప్రస్తుతం ఎంత ఉన్నది అనే ప్రశ్న. సో ప్రస్తుతం రికార్డు మీరు ఇక్కడ చూసినట్లయితే అడంగల్ రికార్డు, ఇది 1980 నుంచి ప్రస్తుతం వరకు కొనసాగుతున్నటువంటి రికార్డు. సో ఇక్కడ మీరు గమనించినట్లయితే ఈ సర్వే నెంబర్ని రెండు ముక్కలుగా చేశారు, 335-6A, 335-6B. So ఈ మొదటి ముక్కలో 3.4 ఎకరాలు ఉంది, అలాగే రెండో ముక్కలో 0.06 ఏకర్స్ ఉంది. సో ఈ రెండు ముక్కలు చేయడం జరిగింది. ఈ రెండు ముక్కలు కనుక మీరు ఇక్కడ చూసినట్లయితే అన్సెటిల్డ్ ప్రాపర్టీ కింద చూపిస్తున్నారు. అన్సెటిల్డ్ ప్రాపర్టీ అంటే అది ఎవరికి సెటిల్ కానటువంటి భూమి, అంటే సమస్యలో ఉన్నటువంటి భూమి, ఆ సమస్యలో ఉన్న భూమిగా చూపిస్తున్నారు. సో స్వామివారి పేరిట కనీసం ఒక సెంటు భూమి కూడా ప్రస్తుతం అక్కడ లేదు. అలా ఎందుకు జరిగింది ఏంటనేది అది $1 మిలియన్ ప్రశ్న. సో మనకు దేవాదాయ ధర్మాదాయ శాఖ రికార్డు అయినటువంటి సెక్షన్ 22A1Cలో కూడా స్వామివారి పేరుతోనే ఉంది. కానీ ప్రస్తుతం ఆ భూమి మాత్రం అన్సెటిల్డ్ ప్రాపర్టీగా ఉంది. ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి సర్వే నెంబర్లో కూడా మీరు చూస్తే కనుక వేరే వ్యక్తుల పేరు మీద మారిపోవడమో లేదంటే అసలు రికార్డులు లేకపోవడమో ఉంది. సో గత వారం ప్రశ్నకు సరైన సమాధానం స్వామివారి పేరుతో ఏ భూమి లేదు కాబట్టి ఆ ప్రశ్నకు సమాధానం 0, స్వామివారి పేరుతో 0 ఎకర్స్ అంటే ఏ భూమి లేదని. మనం చూస్తే గత వారం ప్రశ్న, సో మొత్తం గత వారం 90 మంది పాల్గొన్నారు ఈ క్విజ్లో. సో ఈ 90 మందిలో 90 మంది సరైన సమాధానం ఇచ్చారు. సో నేను కూడా క్విజ్లో పాల్గొన్నాను. నా లాటరీ నెంబర్ 51. ఎవరైతే క్విజ్లో పాల్గొని సరైన సమాధానం ఇస్తారో వాళ్ళకి ఒక లాటరీ నెంబర్ అనేది రావడం జరుగుతుంది. సో మనం లాటరీ తీసినప్పుడు ఏ లాటరీ నెంబర్ అయితే వస్తుందో ఆ విజేతకి ఈ బహుమతి అందించడం జరుగుతుంది. సో సరైన సమాధానం ఇచ్చిన తర్వాత మీరు ఈ కింద కనిపిస్తున్నటువంటి ఈ రెండింటిలో ఏదో ఒక బహుమతిని ఎంచుకోవచ్చు. మొదటిది మనం ముందుగా తెలియజేసినట్లుగా 1116, అలాగే రెండోది మనగుడి సంస్థ ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి దేవాలయ పోషక సభ్యత్వం. ఈ పోషక సభ్యత్వం అంటే ఏంటి, ఆ వివరాలు తెలియాలంటే ఈ కింద మరిన్ని వివరాలు ఉంటుంది, అది క్లిక్ చేస్తే మీకు ఆ దేవాలయ పోషక సభ్యత్వం గురించి పూర్తి వివరాలు తెలుస్తాయి. సో ముందుగా మనం గత వారం ఎవరైతే సరైన సమాధానం ఇచ్చారో 90 మంది, వారిలోంచి ఒక విజేతని ఇప్పుడు ఎంచుకుందాము. సో పదే పదే చెప్తున్నాను, దయచేసి ఈ క్విజ్ కార్యక్రమాన్ని మరింత మంది హిందూ బంధువులకి షేర్ చేయండి. తద్వారా హిందూ దేవాలయ భూములు ఎంత అన్యాక్రాంతం అవుతున్నాయి, వాటి నిర్వహణలో ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యంగా ప్రవర్తిస్తుందనే విషయం హిందూ సమాజానికి తెలుస్తుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని వీలైనంతమంది మీ స్నేహితులతో, బంధువులతో పంచుకోండి తప్పకుండా. సో మనం గత వారం విజేతల నుంచి ఒకరిని ఎంపిక చేద్దాము. సో ఒకసారి So quiz week 28. So మొత్తం 90 మంది పాల్గొన్నారు ఈ క్విజ్లో. మనం ఈ 90 మందిలోంచి ఒకరిని లాటరీ తీద్దాం ఇప్పుడు. సో ఇది మిల్లీ సెకండ్కి ఒక నెంబర్ మారుతుందండి. మిల్లీ సెకండ్కి ఒక నెంబర్ అంటే సెకండ్కి 1000 నెంబర్లు మారుతూ ఉంటాయి. సో లాటరీ నెంబర్ 56 ధనలక్ష్మి. సో అభినందనలు ధనలక్ష్మి గారు. సో ధనలక్ష్మి గారు ఎంచుకున్నటువంటి బహుమతి 1116. వారికి ఆ బహుమతిని మనగుడి సంస్థ నుంచి అందించడం జరుగుతుంది. సో అలాగే ఈ వారం ప్రశ్న, సో మనందరికీ తెలిసిందే, మనగుడి వెబ్సైట్ ప్రస్తుతం 2 భాషల్లో అందుబాటులో ఉంది, తెలుగు మరి ఇంగ్లీష్ భాషల్లో. మీకు ఇంగ్లీష్లో ప్రశ్న అర్థం కాకపోతే మీరు తెలుగులోకి మార్చుకునైనా ప్రశ్నను చూడవచ్చు. సో ఈ వారం ప్రశ్న, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కర్నూలు జిల్లా ఆదోని మండలం మదిరే గ్రామంలో సర్వే నంబర్ 167 ప్రకారం 1960 కాలంలో 11.11 ఎకరాలు ఉన్న శ్రీ బసవేశ్వర స్వామి దేవస్థానానికి ప్రస్తుతం ఆ దేవస్థానం పేరిట ఎన్ని ఎకరాలు ఉన్నది అనే ప్రశ్న. సర్వే నెంబర్ 167, మీరు కింద చూస్తే 165A, 165B, 167. So Basaveshwara స్వామి వారి పేరుతో ఉంది 1960 కాలంలో. అలాగే సెక్షన్ 22A1C దేవాదాయ శాఖ భూమిలో కూడా బసవేశ్వర స్వామి పేరుతో ఉంది. కానీ ప్రస్తుతం మీరు చూసినట్లయితే house sites for SC, ST, BC, OC, minority. So మరి దేవాలయ భూములే మరి ఎందుకు ఇలా పంచుతారో మరి మనకైతే తెలీదు. అక్కడ ఎవరైతే ఒకవేళ ఈ మదిరే గ్రామంలో, కర్నూలు జిల్లా ఆదోని మండలం మదిరే గ్రామంలో నివసిస్తున్నటువంటి హిందూ బంధువులు ఎవరైనా ఉంటే గనక ఈ విషయంపై కొంచెం దృష్టి సారించాలని మనగుడి సంస్థ తరపున విజ్ఞప్తి చేస్తున్నాము. మీకు సమాధానం తెలిసే ఉంటుంది. సరైన సమాధానం తెలిస్తే ఇక్కడ సంఖ్య రూపంలో మీరు సమాధానాన్ని ఎంటర్ చేసి సేవ్ చేయవలసి ఉంటుంది. సో తప్పకుండా ఈ కార్యక్రమంలో పాల్గొనండి, మరింత మంది హిందూ బంధువులకి ఈ సమాచారాన్ని అందజేయండి. అలాగే ఈ క్విజ్ యొక్క లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఈ క్విజ్లో ఎలా పాల్గొనాలనేటువంటి చిన్న వీడియో లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఉంది. సో తప్పకుండా ఈ కార్యక్రమంలో పాల్గొని మరింత మందికి ఈ సమాచారాన్ని చేరవేయవలసిందిగా కోరుతూ మరి వచ్చే వారం ఇదే సమయానికి కలుద్దాం. అందరికీ నమస్కారం. జై శ్రీరామ్. భారత్ మాతాకి జై.